నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. 20,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన పాల్వంచ ఎస్ఐ బాణాల రాము. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏసీబీకి చిక్కిన పాల్వంచ టౌన్ ఎస్ఐ బాణాల రాము ఒక కేసు విషయంలో శ్రావణి అనే మహిళ నుండి 20,000 రూపాయల లంచం డిమాండ్ చేసిన ఎస్ఐ బి రాము కేసు వాదిస్తున్న లాయర్ లక్ష్మారెడ్డి ఏసీబీకి ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన ఏసీబీ తన ఇంటి వద్ద 20,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. Reporting SR7 TV news Pinapaka division reporter Srinivas.